Hi friends, welcome to my channel Smart Vissu. Friends, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో ముందు మీ ముందుకు వచ్చానండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఇంటర్లింక్ ఫ్యామిలీ ఎంతగానో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ సూపర్ వ్యాలెట్ అనేది మనకు అందుబాటులో వచ్చేసిందండి. మనకి దీన్ని డిసెంబర్ నవంబర్ ఇరవై ఎనిమిదిని లాంచ్ చేశారండి. ఈ లాంచ్ చేసిన తర్వాత మనకి మనం వాడతాం కదండి, ఎవ్రీడే మనం మైనింగ్ చేస్తాం కదా యాప్లో. అదేవిధంగా మనకి ప్లే స్టోర్లో అయితే మనం ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళి దాంట్లో ఇంటర్లింక్ ల్యాబ్ అని కొట్టగానే మనకి దాంట్లో అప్డేట్ అని అడుగుతుందండి. ఆ అప్డేట్ మనం క్లిక్ చేస్తే మనం అప్డేటు డౌన్లోడ్ అయిన తర్వాత మనకి యాప్ అనేది చూపిస్తుందండి. ఆ యాప్ ఎలాగో డౌన్లోడ్ చేయాలి, ఏ విధంగా మనం స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలి మీకు చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా మా చిన్న మనమే అండి, ఎవరన్నా కొత్త వారు నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మీకు ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అప్డేట్స్ మీకు మీకు ఛానల్లో మీ మొబైల్కి అప్డేట్ వస్తాయండి, షేర్లు నోటిఫికేషన్ వస్తుందండి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ నా లై ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ స్కిప్ చేయకుండా. Thank you friends. ఇంకా మనం ఈ టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంటర్లింక్ మనకి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ అప్డేట్ ప్రకారం మనం వ్యాలెట్ కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యాలెట్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనము మనం రేపు రేపు మార్చి నెలలో లిస్టింగ్ అయిన తర్వాత మనకి కాయిన్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి ఇంటర్లింక్. ఆ ఇంటర్లింక్ కాయిన్స్ రిలీజ్ చేసేటప్పుడు మనకి ఈ వ్యాలెట్ అనేది కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ వ్యాలెట్ కనుక డౌన్లోడ్ చేసుకో చేసుకోకపోతే మాత్రం మనకి డాలర్స్ అనేవి మనకి యూఎస్డి కింద కన్వర్ట్ అయ్యి మనకు మన అకౌంట్కి వ్యాలెట్కి వస్తాయని కనెక్ట్ అయి ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వ్యాలెట్ని కనెక్ట్ చేసుకోవాలిగా నేను కోరుచున్నానండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను. ఇంటర్లింక్ అనేది మనం డౌన్లోడ్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇంటర్ఫేస్ మన ఒక ఇంటర్ఫేస్ లాగా అయితే ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మనం ఎప్పుడు డైలీ మైనింగ్ చేసేలాగానే ఈ యాప్ ఇప్పుడు చూడండి, మనం మైనింగ్ చేస్తాం కదా, ఆ విధంగానే మీకు కనపడుతుంది కదా, మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మనకి యాప్ అనేది వస్తుందండి. ఈ యాప్లో మనం ఇలాగ ఓపెన్ చేయగానే పైన చూడండి యాప్ వ్యాలెట్ అని వస్తుందండి. ఆ వ్యాలెట్ మనకి క్లిక్ చేయగానే అక్కడ సీక్రెట్ కోడ్ అడుగుతుందండి. సిక్స్ డిజి డిజిట్స్, మనం సిక్స్ డిజిట్స్ కానీ లేకపోతే మనం ఒక తమ్మనే తమ్మ ద్వారా కూడా మనం ఫాలో అవ్వచ్చండి. తర్వాత ఆ సిక్స్ డిజిట్స్ తంబ అవగానే మనకి ఒక ఇంటర్ఫేస్ అనేది ఇలా చూపడుతుందండి. చూడండి, ఇక్కడ ఇదివరకు మనం ఇక్కడ కాయిన్స్ ఎన్ని యొక్క ఐడీస్ అయినాయని చూపడుతుంది, కానీ ఇప్పుడు వెరిఫైడ్ ఐడియాలజీ అని వస్తుందండి. ఆ వెరిఫైడ్ ఐడియాలజీ మనం క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. దీనిలో కిందకి రాగానే ఫస్ట్ ఆప్షన్ గ్లోబ్ ఉంది కదండి, అది క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. సిక్స్ డి సిక్స్ డిజిట్స్ కొట్టగానే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. పైన మీ పేరు వస్తుంది చూడండి, కింద H C S home and credit score అని చూపడుతుందండి. దాని కిందకి రాగానే చూడండి మనకు లాస్ట్లో ఇక్కడ మన కోడ్ అయితే ఎంటర్ చేయాలండి, రిఫరెన్స్ కోడ్. మీరు ఎవరు రిఫరెన్స్ కోడ్ ఇస్తే ఆ రిఫరెన్స్ కోడ్ మీరు ఎంటర్ చేయవలసి ఉంటుందండి. ఆ కోడ్ ఎంటర్ చేయగానే మీకు ఒక వ్యాలెట్ కనెక్ట్ చేసుకోమని చెప్తుందండి. చూడండి ఇప్పుడు ఈ విధంగా ఉంటుందండి. ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఆప్షన్ నొక్కగానే వ్యాలెట్లో కింద లాస్ట్లో ఫస్ట్ ఆప్షన్ నొక్కగానే మనకి ఇది వ్యాలెట్ యాప్ వ్యాలెట్ అని వస్తుందండి. ఈ విధంగా మనం వ్యాలెట్ కనెక్ట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ గ్రూప్స్ మనం ఉండదు కదా, ఎప్పుడు మనం గ్రూప్స్ ప్రతిరోజు డైలీ గ్రూప్స్ అనేది మనం ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలండి. సెక్యూరిటీ గ్రూప్స్ ప్రతిరోజు ఎవ్రీడే మనం చేస్తూ ఉండాలి. అలాగే మైనింగ్ కూడా ఇప్పుడు మనం చేస్తూ ఉండాలండి. అలా చేస్తూ ఉండడం వల్ల మనకి హెచ్సిఎస్ స్కోర్ అంటే హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్ అనేది పెంచి పెరుగుతుందండి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఈ యొక్క యాప్ని అప్డేట్ చేసుకోండి. ప్లే స్టోర్లో అప్డేట్ చేసుకుని అప్డేట్ అవ్వగానే తర్వాత సిక్స్ డిజిట్స్ పాస్వర్డ్ అడుగుతుంది. తర్వాత తంబ క్లిక్ చేసుకుని మీరు దాంట్లో వ్యాలెట్ యాడ్ వ్యాలెట్ అని ఉంటుందండి, అది కనెక్ట్ చేసుకోగానే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. దాంట్లో లాస్ట్ రాగానే ఇదిగోండి ఈ విధంగా సిక్స్ డిజిట్స్ మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత తంబ అడిగిన తర్వాత ఓకే అయిన తర్వాత ఇలా వస్తుంది. ఈ కింద చూడండి హెచ్సిఎస్ స్కోర్ అని, హెచ్సిఎస్ స్కోర్ అంటే హోమ్ అండ్ క్రెడిట్ స్కోర్. ఈ స్కోర్ బట్టి రేపు మనకి రే కాయిన్స్ లిస్టింగ్ అయిన తర్వాత కాయిన్స్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి కిందకి వెళ్ళగానే వ్యాలెట్ అప్డేట్ అని ఉంటుంది. అప్డేట్ క్లిక్ చేయగానే మనకి రిఫరల్ కోడ్ కొట్టాలండి. మరి ఎవరైతే మీకు జాయిన్ చేశారో వాళ్ళ రిఫరల్ కోడ్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ విధంగా చూడండి present zero point zero zero dollars అని చూపెడుతుంది. రేపు మనకి మార్చిలో ఈ లిస్టింగ్ అయిన తర్వాత ఆ డాలర్స్ అయ్యి మనకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆ విధంగా మనకి వ్యాలెట్లోకి మన అమౌంట్ అనేది యూఎస్డి డాలర్ రూపంలో మనకైతే రావడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ యాప్ను అప్డేట్ చేసుకుని మన ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకుని వ్యాలెట్ కనెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఇంకా మీరు ఏకైనా మీకు ఏమైనా అప్డేట్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను వెంటనే రిప్లై ఇస్తాను. కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక ఫస్ట్ టైం వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. Thank you, thank you so much.